హైదరాబాద్లోని మంత్రి కొండా నివాసం దగ్గర రాత్రి హై డ్రామా చోటు చేసుకుంది కొండా సురేఖ మాజీ ఓఎస్టీ సుమంత్ అరెస్ట్ చేసేందుకు పోలీసులు మట్టిలో మంత్రి ఇంటికి వెళ్లారు సుమంత్ పై ఉన్న అభ్యోగాలు ఏంటో చెప్పాలని కొండా సురేఖ కుమార్తె సుస్మిత పోలీసులు ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే వేరే ప్రభుత్వంలో ఉన్నామా అని ఆగ్రహం వ్యక్తం చేశారు

చెప్పండి సో అవర్ సార్ నాకు బాడీ చెప్పి అండి చెప్పండి లేదన్నా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మేమే మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి ఇవన్నీ చేసింగ్లు చేస్త్రు ఏంటి ఏడు ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఉంటుందామా లేకపోతే వేరే గవర్నమెంట్ కి ఎట్లా కనిపిస్తున్నాం సార్ నా ఇంటికి నువ్వు మక్తీలు వచ్చినాం ఇక్కడికి మక్తిలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తాను మక్తీలు వచ్చినాం కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాను మళ్ళీ ఎందుకు పిలుస్తున్నారో అడగని నేను అప్పుడు తర్వాత తన ఇంటి దగ్గర జరిగిన పరిణామాలపై టీవీ నైన్ తో మాట్లాడారు మంత్రి కొండా సురేఖ అదే మాజీ ఓఎస్డీ సుమంత్ పై నమోదైన కేసుకు సంబంధించిన వివరాల్ని మంత్రి కొండా సురేఖకు సుస్మిత వివరించారు ఆరోపణలు ఏంటి అని అంటే వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాడి మీద పిటిషన్ పెట్టినట్టు డక్కన్ సిమెంట్స్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టెన్సీలో వరంగల్ ఏ పోలీస్ స్టేషన్ లో కేసు అయిందో తెలియదట వరంగల్ లో ప్రొటెక్షన్ కోసం అని చెప్పి వాళ్ళు జూబ్లీ పోలీస్ స్టేషన్ వరంగల్ పెట్టిందట ఇప్పుడు వరంగల్ పెట్టిందట కేసు ఇక్కడనే ఉన్నా సో తర్వాత కొండా సురేఖ మంత్రి పొన్న ప్రభాకర్ ఇంటికి వెళ్లారు ఆ సమయంలో సుమంత్ కూడా కార్ లోనే ఉన్నారు పొన్నం ఇంట్లో లేకపోవడంతో మంత్రి వెనుదిరిగారు పోలీసులతో వాగ్వాదానికి దిగిన కొండా సురేఖ కూతురు సుస్మిత ఏకంగా సీఎం నే టార్గెట్ చేశారు సుమంత్ గా మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్క సిమెంట్స్ అనేది ఉన్నది డెక్ అండ్ సిమెంట్స్లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తల్ పెట్టి ఎక్స్ట్రాక్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు ఓకే పిస్తల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్న నేను చేయడానికి తీసుకొస్తారండి మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వాటితో ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను ఓకే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఓ ప్లేన్ పేపర్ని సంతకం పెట్టించుకుంటారు రాయాలి అనుకుని రాసుకుంటారు లాకప్లో ఎత్తారు మా అమ్మని కూడా వేసిండ్రు మమ్మల్ని కూడా వేసిండ్రు నేను పోయినా లాకప్లకి మా నాన్న పోయినూరు లాకప్లకి ఇప్పుడు మా నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు ఇప్పుడు ఈ ఎక్స్ట్రాషన్ అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను దాంట్లో దాంట్లో కూడా ఫర్ యర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మాకు వేమ్ నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు ఒక కంప్లైంట్ కూడా రాయలేదు నా కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆబ్వియస్లీ రెడ్డి గారు ఉంటారు కడియం శ్రీహరి గారు ఉంటారు మన మాకు వరంగల్లో అందరూ అదే కదండి సీఎం ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతెందుకు జరుగుతుంది అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా ఎందుకు ఒక ఓఎస్టీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరమైంది ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సిన అవసరమైంది ఒక క్రౌడ్ పుల్లరండి మై ఫాదర్ హీజ్ మా నా మా నాన్న ఫస్ట్ ఎమ్మెల్సీ యునానిమస్ ఎమ్మెల్సీ ఇన్ ద హోల్ కంట్రీ అండి కొండ టిఆర్ఎస్ నుంచి నిల్చున్నప్పుడు కాంగ్రెస్ ఔడి గాని బీజేపీ ఔడి గాని నామినేషన్ ఏ లేదండి దట్ ఈస్ మై ఫాదర్ దే ఆర్ స్ట్రాంగ్ లీడర్స్ అండి కిదేంసెంపై టీవీ నింతో మాట్లాడారు కొండా సురేఖ కుమార్ తే సుస్మిత మరితే సమాజ రమసిని కస్మనేట ప్రభాకర్ అందిస్తారు ప్రభాకర్ అంటే దుర్భిక్ష అనాల ఏ అనాల కూడా మనతో పాటు కుండా సుష్మిత గారు ఉన్నారు అసలు ఎందుకు వచ్చారండి మీకు ఏమైనా చెప్పారా పోలీసులు ఎందుకు వచ్చారు ఏంటి అనేది చెప్పారండి మాకు ఏం చెప్పారంటే మేము ఐజీకి కాల్ చేసినప్పుడు ఐజీ కాల్ ఐజీ గారికి కాల్ చేసినప్పుడు ఏం చెప్పారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లెటర్ రాశారు అని చెప్పారు పిస్తోల్ పెట్టి డెక్కన్ సిమెంట్ సోలని బెదిరిచారు హుజూర్ నగర్లో మా కాన్స్టిటెన్సీలో అని చెప్పారు అది ఎవరు సుమంత్ చేశారు అని చెప్పారు ఓఎస్డిగా మేము అందుకనే నిన్న టర్మినేట్ చేశారు నిన్న టర్మినేట్ చేశారు అది ఫోర్ బ్యాక్స్ క్రితం ఫోర్ డేస్ బ్యాక్ క్రితం ఇచ్చిన కంప్లైంట్ అండి ఓకే నిన్న టర్మినేషన్ చేశారు ఫోర్ డేస్ బ్యాక్ ఇచ్చిన కంప్లైంట్కి ఉన్న నిన్న టర్మినేషన్ చేసినాక ఇవ్వాలి ఎందుకు చేస్తున్నారు మరి ఫోర్ డేస్ బ్యాక్ ఎందుకు తీసుకోలేదు మీకు ఎఫ్ఐఆర్ ఏమన్నా వచ్చిందా ఫోర్ డేస్ బ్యాక్ రాలేదండి మాకు అసలు రాలేదు నేను అదే అడుగుతున్నా కదా నాకు ఎఫ్ఐఆర్ కాపీ కావాలి ఎందుకంటే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేస్తాము మేము అడిగాము అడిగితే నేను డైరెక్ట్ చెప్పాడు నేను అసలు రాయనే రాలేదే నేను అసలు ఒక ఒకదానికి కూడా నేను నేను ఎక్కడ కంప్లైంట్ ఇవ్వలేదా అని చెప్పాడు నిన్న సుమంత్ను టెర్మినేట్ చేస్తున్నట్టుగా మెంబర్ సెక్రటరీ ఆఫ్ పీసీబీ ఒక చేశారు ఆర్డర్ కూడా ఇచ్చారు సో దానికన్నా ముందు మీకు ఏమైనా వివరాలు ఇచ్చారా అసలు దీనికోసం మినిస్టర్ ఏం జరిగింది అని అంటే యాక్చువల్లీ మాకు మా ఎండోమెంట్ శాఖలో ఒక టెండర్ పడిందండి ఆ టెండర్ ఏం చేశారు మంత్రి గారికి తెలియకుండా పొంగులేటి గారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు టెండర్ సో టె దాంట్లో మా వాళ్ళు కూడా టెండర్ వేశారు వేసిన దాంట్లో ఏమైంది ఫిజికల్ బిడ్డు ఓపెన్ చేసినప్పుడు మా వాళ్ళకి వచ్చింది దాంట్లో వాళ్ళు పొంగులేటి ఫోన్ చేసి మా అమ్మకి విత్డ్రా చేసుకోమని అడిగాడు విత్డ్రా చేసి ఎందుకు చేసుకుంటారు విత్డ్రా చేసుకోమని చెప్పారు వెంటనే ఇప్పుడు ఆ టెండర్ రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయింది రెవెన్యూ శాఖకి వెళ్ళిపోయి టెండర్ మళ్ళీ రీకాల్ చేస్తున్నారు సో దిస్ ఇస్ హ్యాపెనింగ్ ఇది పొంగులేటితో మాకున్నది అంటే మా మాకు జరిగింది డెక్కెన్ ఇష్యూ ఎందుకు వచ్చింది మరి ఇప్పుడు అదే అండి నాకు డెక్కెన్ సిమెంట్స్ ఇష్యూ ఎందుకు వచ్చింది అని అంటే ఎక్స్ట్రాషన్ చేసిండు సుమంత్ అనే మాట మాట్లాడుతున్నారు అది ఎందుకు వచ్చింది అని నాకు కూడా అర్థం కావట్లేదు మరి రోహిన్ రెడ్డికి తెలివాలి రేవంత్ రెడ్డికి తెలివాలి తెలియాలి ఇది ఇది మా మీద ఎందుకు ఇట్లా చేస్తున్నారో మమ్మల్ని ఎందుకు బీసీ లీడర్లనా మరి రెడ్లు రెడ్లు ఒక్కటయ్యారా నాకు తెలియదు ఆ రెడ్ల ప్రభావం వల్ల బీసీలోని మమ్మల్ని దొక్కాలని చూస్తున్నారు ఇప్పుడు డెకన్ సిమెంట్స్ విషయంలో పోలీసులు వచ్చారు అనేది మీరు చెప్తున్నారు కదా సో దానికి సంబంధించి కంప్లైంట్ ఎవరు ఉన్నారు ఎవరు కంప్లైంట్ చేశారు ఓకే నేను అదే చెప్తున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేసిండ్రు అని చెప్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డికి కాల్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదు అని చెప్తున్నారు ఇందాక పోలీసులతో మాట్లాడుతున్నారు అసలు ఎందుకోసం వచ్చారని చెప్తున్నారు మఫ్టీలో పోలీసులు వచ్చారు ఇంటికి పోలీసులు వచ్చారు ఎందుకోసం వచ్చారంటే ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయి అని చెప్తున్నారు ఏం అభ్యయోగాలు ఉన్నాయో మాకు ఒక లిస్ట్ ఇవ్వండి ఎందుకంటే మా స్టాఫ్ కదా మా కూడా అభియోగాల లిస్ట్ ఇస్తే మేము కూడా తీసుకుంటామని నేను కూడా అడిగాను కానీ లేదు వాళ్ళకి ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు మేము ఓఎస్డీని తీసేసినాక కూడా అట్లీస్ట్ అడగలేదండి ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేశారు అని ఐజీ చెప్తున్నప్పటికీ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయలేదని తమకు చెప్పినట్లుగా కూడా సుష్మిత చెప్తున్నారు